మిథునరాశి వారిపై ఈ వారంలో గ్రహస్థితులు చాలా ప్రత్యేకమైన ప్రభావాన్ని చూపుతున్నాయి. బుధుడు మీ రాశి అధిపతి కావడంతో ఈ కాలంలో మీ ఆలోచన, మాట, నిర్ణయం, చురుకుదనం అన్ని బలపడతాయి. అయితే శని, కుజుడు, చంద్రుడు, సూర్యుడు చేసే సంచారాలు కూడా కొన్ని మార్పులను తెస్తాయి. గ్రహస్థితి వివరాలు. బుధుడు రాశి అధిపతి ఈ కాలంలో తులరాశిలో సంచరిస్తున్నాడు. ఇది మీకు బలమైన బుద్ధి, వ్యాపార ధీశక్తి, మాటలో చమత్కారం, చురుకైన నిర్ణయశక్తి ఇస్తుంది. కొత్త ఆలోచనలు రావడం, కొత్త వ్యూహాలు ఆలోచించడం మీ సహజ లక్షణం అవుతుంది. చంద్రుడు నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో మీకు పూర్ణ మనోభావాన్ని కలుగిస్తాడు. కుటుంబంలో శాంతి, మనసుకు సుఖం కలుగుతుంది. శుక్రుడు మీ ప్రేమ, సంబంధాలపై ప్రభావం చూపిస్తాడు. కొత్త వ్యక్తులు పరిచయమయ్యే అవకాశముంది. కుజుడు ధనస్థానంలో ఉన్నాడు. ఇది మీకు ధైర్యం, సంపాదన శక్తి ఇస్తుంది. కాని ఖర్చులు కూడా పెరుగుతాయి. శని వ్యాపారంలో నిదాన ఫలితాలు ఇస్తాడు. కాని క్రమంగా మీకు స్థిరతను ఇస్తాడు. ఈ గ్రహస్థితుల మూలంగా వచ్చే సాధారణ ఫలితాలు. ఈ వారం మీరు అనేక విషయాల్లో స్పష్టతను పొందుతారు. ముఖ్యంగా మీరు ప్రారంభించిన పనులలో కొంత ఆలోచనాత్మకత, జాగ్రత్త అవసరముంటుంది. మీరు చేసిన కృషికి తగిన ఫలితం రాబోతోంది. కాని దానికోసం కొంత ఓర్పు అవసరం. స్థాయి మీ రాశి స్వభావం ఈ వారంలో ఎలా ఉంటుందంటే, మిథునరాశివారు మాటలతో గెలుస్తారు, ఆలోచనలతో ముందుకు వెళతారు. ఈ కాలంలో మీరు ఒక కొత్త దిశలో ఆలోచించడం ప్రారంభిస్తారు. చుట్టుపక్కల వారితో సహకారం పెరుగుతుంది. మీరు చెప్పే మాటలు ఇతరుల మనసును గెలుచుకుంటాయి. ఆధ్యాత్మిక దృష్టికోణం. ఈ రోజుల్లో మీరు దేవుడి పట్ల మరింత ఆకర్షితులవుతారు. గణపతి, సుబ్రహ్మణ్యస్వామి లేదా సత్యనారాయణ స్వామి పూజ చేయడం మీకు శ్రేయస్సును కలిగిస్తుంది. ముఖ్యంగా నవంబర్ తొమ్మిది మరియు పదకొండు తేదీల్లో దేవాలయ దర్శనం శుభం. ధనం, లాభం, వ్యయం, ఆర్థిక పరిస్థితులు నవంబర్ ఎనిమిది నుండి పన్నెండు వరకు. పూర్ణ దృష్టి. మిథున రాశివారికి ఈ వారం ఆర్థికంగా మార్పులు, అవకాశాలు, జాగ్రత్తలు కలిసి ఉండే సమయం. బుధుడు తులరాశిలో ఉండటం వల్ల మీరు ఆర్థిక విషయాల్లో తెలివిగా నిర్ణయాలు తీసుకుంటారు. కానీ కుజుడు ధనస్థానంలో ఉండటం వల్ల ఆకస్మిక ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. అయితే అదే కుజుడు మీకు ధైర్యం, ధనం సంపాదించే సత్తా కూడా ఇస్తాడు. ధన ప్రవాహం. ఈ వారం మీరు ఆశించిన స్థాయిలో ఆదాయం వస్తోంది. ముఖ్యంగా వ్యాపారం చేసేవారికి కొత్త ఆర్డర్లు, పాత బాకీలు తిరిగి వచ్చే అవకాశం, కొత్త కాంట్రాక్టులు లభిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా సైడ్ ఇన్కమ్ లేదా బోనస్ వంటి రూపంలో అదనపు ఆదాయం కలుగుతుంది. కొంతమందికి ఆన్లైన్ ద్వారా లేదా నూతన వ్యాపార ఆలోచనల ద్వారా చిన్న చిన్న లాభాలు వస్తాయి. మహిళలకు గృహ ఆధారిత వ్యాపారాలు, చిన్న దుకాణం, బ్యూటీ లేదా హస్తకళల పనుల ద్వారా ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. లాభస్థితి. బుధుడు, శుక్రుడు కలిసి ఉన్న కారణంగా వాణిజ్య రంగం, communication field, marketing, media, digital రంగంలో ఉన్న వారికి మంచి లాభాలు ఉంటాయి.
పెట్టుబడులు పెట్టినవారు కొంత తక్షణ ఫలితం కాకపోయినా దీర్ఘకాల లాభం పొందగలరు. నూతన వ్యాపార ఆలోచనలు ఉన్నవారు ఇప్పుడే ప్రణాళికలు వేస్తే రాబోయే నెలల్లో వాటి ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. వ్యయ పరిస్థితి. కుజుడి ప్రభావంతో ఈ వారం ఆకస్మికంగా కొన్ని ఖర్చులు రావచ్చు. ముఖ్యంగా ఇంటి పనులు, వాహన మరమ్మతులు, బంధువులకు సాయం వంటి విషయాల్లో ధనం ఖర్చు చేయవలసి ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించిన చిన్న సమస్యలు, చలిజ్వరం, ఒత్తిడి వంటి వాటి వల్ల కూడా కొంత వ్యయం ఉండవచ్చు. కొందరికి ఆధ్యాత్మిక కార్యక్రమాలు, పూజలు లేదా పిల్లల విద్యా వ్యయాలు కారణంగా ఖర్చు పెరుగుతుంది. జాగ్రత్త సూచన: ఈ వారం పెద్ద మొత్తంలో రుణాలు తీసుకోవడం లేదా ఇచ్చేయడం మానుకోండి. అప్రయోజన ఖర్చులను తగ్గించి భవిష్యత్తు ప్రణాళికల కోసం పొదుపు మొదలుపెట్టండి. ఆర్థిక స్థిరత కోసం చెయ్యవలసినవి: ఒకటి, ప్రతిరోజు ఉదయం బుధుడి మంత్రం ఓం బుధాయ నమః పదకొండు సార్లు జపించడం. రెండు, పచ్చని వస్త్రాలు ధరించడం, పచ్చ మణి ధరించడం జ్యోతిష సూచన ప్రకారం. మూడు, శుక్రవారం రోజున పేదలకు గుడి వద్ద పాలు లేదా చక్కెర దానం చేయడం. నాలుగు, ఆదివారం రోజు వృక్షారోపణ చేయడం. ఐదు, ఆర్థికంగా బలపడటానికి ప్రతిరోజు చిన్న పొదుపు అలవాటు చేసుకోవడం. మొత్తం ఫలిత విశ్లేషణ. ఈ ఐదు రోజులు ఆర్థికంగా మొత్తం మీద సానుకూలం. ధనం వచ్చి వెళుతుంది, కాని మీరు సంపాదించే ధనంలో మంచి భాగం భవిష్యత్తు కోసం ఉపయోగపడుతుంది. ఆకస్మిక ఖర్చులు వచ్చినా వాటి ద్వారా శుభ ఫలితాలు వస్తాయి. ఈ వారం మీరు ధన సంబంధ నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకుంటే రాబోయే వారాల్లో మీరు ఆర్థికంగా మరింత బలపడతారు. కుటుంబం, ప్రేమ, స్నేహం, వివాహ జీవితం, వ్యక్తిగత సంబంధాలు. కుటుంబ సంబంధాలు. ఈ వారం కుటుంబ వాతావరణం చాలా సంతులితంగా ఉంటుంది. పూర్వపు అపార్థాలు తొలగి కొత్త సమన్వయం ఏర్పడే సూచనలు ఉన్నాయి. నవంబర్ ఎనిమిది, తొమ్మిది తేదీలలో ఇంట్లో ఒక చిన్న సంతోషకరమైన సంఘటన, అతిథులు రావడం, కుటుంబ సమావేశం లేదా మంచి వార్త ఉండే అవకాశం ఉంది. పెద్దవారి మాటలకు విలువ ఇవ్వడం, వారి సూచనలు పాటించడం వల్ల ఇంట్లో శాంతి నిలుస్తుంది. కొందరికి సోదరులు లేదా స్నేహితులతో చిన్న అభిప్రాయ భేదాలు కలగవచ్చు, కాని మీ మాటల చాతుర్యంతో అవి సులభంగా పరిష్కారమవుతాయి. పిల్లల విద్య, ప్రతిభ లేదా చిన్న విజయాలు కుటుంబానికి ఆనందాన్నిస్తాయి. ఉపసూచన: ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, గృహంలో మార్పులు చేయడం ఈ కాలంలో శుభం. ప్రేమ జీవితం. శుక్రుడు ఈ సమయంలో మీకు చక్కని భావోద్వేగ సమతుల్యతను ఇస్తున్నాడు. మీరు ప్రేమించే వ్యక్తితో సంబంధం మరింత గాఢమవుతుంది. ప్రేమలో ఉన్నవారికి తీపి సంభాషణలు, ఆప్యాయత క్షణాలు, అనురాగం ఎక్కువగానే ఉంటాయి. కొంతమందికి ప్రేమను వ్యక్తపరచడానికి ఈ వారం అద్భుత సమయం. మీరు చెప్పే మాటలలో ఆకర్షణ ఉంటుంది. పాత సంబంధాల్లో కొంత అపార్థమున్నా అది తొలగిపోతుంది, కొత్త ఆరంభానికి అవకాశముంటుంది. జాగ్రత్త!
భావోద్వేగాల కంటే బుద్ధికి ప్రాధాన్యమివ్వండి. మిథున రాశివారికి బుధుడు అధిపతి కాబట్టి నిర్ణయాల్లో వివేకం అవసరం. చిన్న వాగ్వాదాలను పెద్ద సమస్యగా మార్చొద్దు. వివాహ జీవితం. వివాహితులైన వారికి ఈ కాలం సహనంతో కూడిన సమయం. జీవిత భాగస్వామితో అనురాగం పెరుగుతుంది. అయితే ఒకరినొకరు వినడం ముఖ్యం. మీ భాగాలు అర్థం చేసుకోవడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. నవంబర్ పది నుండి పన్నెండు మధ్య సంయమనం పాటిస్తే ఇంట్లో ఆనంద వాతావరణం ఉంటుంది. కొందరికి భార్యాభర్తల మధ్య చిన్న ఆర్థిక చర్చలు రావచ్చు, కానీ అవి సులభంగా పరిష్కారమవుతాయి. సూచన: శుక్రవారం రోజున కలిసి దేవాలయ దర్శనం లేదా దీపారాధన చెయ్యడం శుభం. స్నేహ సంబంధాలు. స్నేహితులతో ఈ వారం సమయం చక్కగా గడుస్తుంది. పాత స్నేహితులు మళ్లీ కలుసుకునే అవకాశముంది. మీరు ఎప్పటినుంచో ఆలోచిస్తున్న ఒక ప్రాజెక్ట్ లేదా ప్లాన్ స్నేహితుల సహకారంతో మొదలయ్యే సూచనలు ఉన్నాయి. కొత్త వ్యక్తులతో పరిచయం వల్ల భవిష్యత్తులో ఉపయోగపడే సంబంధాలు ఏర్పడతాయి. సోషల్ మీడియా ద్వారా కొత్త స్నేహితులు కలవచ్చు, కానీ ఎవరినైనా పూర్తిగా నమ్మే ముందు జాగ్రత్త అవసరం. వ్యక్తిగత ప్రవర్తన మరియు మానసిక స్థితి. ఈ వారం మీరు భావోద్వేగంగా స్థిరంగా ఉంటారు. ఏ పని అయినా ఓపికగా ఆలోచించి చేస్తారు. మీ మాటల ప్రభావం ఇతరుల మనస్సును గెలుస్తుంది. మీ మనసు చురుకుగా, ఉల్లాసంగా ఉంటుంది. ఇది మీ వ్యక్తిత్వాన్ని మరింత మెరుగుపరుస్తుంది. సంబంధాలు బలపరచడానికి చేయవలసినవి: ఒకటి, ప్రతిరోజు ఉదయం కుటుంబ పెద్దలకు నమస్కరించడం. రెండు, శుక్రవారం రోజు జంటగా దేవాలయ దర్శనం చేయడం. మూడు, హరిత పుష్పాలు లేదా సుగంధ ద్రవ్యాలతో పూజ చేయడం. నాలుగు, మంగళవారం రోజు దంపతులు కలిసి చిన్న సాయం చేయడం, పేదలకు అన్నదానం, నీరు ఇవ్వడం. మొత్తం ఫలితం: మిథున రాశివారికి ఈ వారం కుటుంబం, ప్రేమ, వివాహ సంబంధాలలో సానుకూల మార్పులు, సంతోషం మరియు భావోద్వేగ బలం లభిస్తాయి. మీ మాటలు, సహనం, ప్రేమ ఇవే మీ విజయానికి కారణమవుతాయి. విద్య, వృత్తి, ఆరోగ్యం, మానసిక స్థితి, దేవతాపూజ. విద్యా ఫలితాలు, స్టూడెంట్స్ అండ్ ఎడ్యుకేషన్. ఈ వారం విద్యార్థులకు మిథున రాశి అధిపతి బుధుడి దయ విశేషంగా ఉంటుంది. బుద్ధి, చురుకుదనం, ఆలోచన శక్తి పెరుగుతుంది. పరీక్షలు రాయబోతున్న విద్యార్థులు మంచి ఫలితాలను ఆశించవచ్చు. చదువుపై కొత్త ఉత్సాహం వస్తుంది. మీరు ఎంచుకున్న అంశంలో లోతైన అర్థం చేసుకునే శక్తి పెరుగుతుంది. ముఖ్యంగా సాంకేతిక, కంప్యూటర్, భాష, కమ్యూనికేషన్ లేదా వాణిజ్య రంగంలో ఉన్న విద్యార్థులు శ్రద్ధ పెడితే విజయం ఖాయం. పాఠశాల లేదా కళాశాలలో గురువుల ఆశీస్సులు మీకు బలంగా పనిచేస్తాయి. సూచన: ఉదయం చదువుకునే సమయాన్ని పెంచండి. బుధవారం రోజున పచ్చని దుస్తులు ధరించి చదువుకోవడం శుభప్రదం. వృత్తి ఉద్యోగం, కెరీర్ అండ్ ప్రొఫెషన్. ఈ వారం మీ వృత్తి జీవితం ప్రగతిపథంలోకి అడుగుపెడుతుంది. ఉద్యోగస్తులకు పై అధికారులు మీ పనిని గుర్తించి ప్రశంసించే అవకాశముంది. కొంతమందికి కొత్త బాధ్యతలు, ప్రమోషన్ లేదా బదిలీ అవకాశం ఉండవచ్చు. వ్యాపారస్తులకు ఈ వారం కొత్త కస్టమర్లు, కొత్త మార్కెట్ అవకాశాలు తెరుచుకుంటాయి. Communication, social media, marketing, teaching మరియు ట్రావెల్ రంగాల వారికి ప్రత్యేక లాభదాయకమైన సమయం. జాగ్రత్త: కొన్ని రోజుల్లో సహోద్యోగులతో చిన్న అపార్థాలు రావచ్చు. వాటిని పెద్దవిగా మార్చకుండా సానుకూలంగా స్పందించండి.
అనవసరమైన చర్చల్లో పాల్గొనకపోవడం మంచిది. వృత్తి అభివృద్ధికి సూచనలు. ఒకటి, సోమవారం, గురువారం రోజున పసుపు పువ్వులు గణపతికి సమర్పించడం. రెండు, ప్రతిరోజు ఉదయం ఓం శ్రీం బుధాయ నమః అని తొమ్మిది సార్లు జపించడం. మూడు, పని మొదలుపెట్టే ముందు నీరు త్రాగి శుభప్రారంభం చేయడం. ఆరోగ్యం, హెల్త్. ఆరోగ్యపరంగా ఈ వారం మితమైన జాగ్రత్త అవసరం. చిన్న చిన్న జలుబు, తలనొప్పి లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు రావచ్చు. కుజుడి ప్రభావం వల్ల అజీర్ణం లేదా నిద్రలేమి వంటి సమస్యలు కొంతమందికి కనిపించవచ్చు. తగినంత నీరు త్రాగడం, సమయానికి ఆహారం తీసుకోవడం ముఖ్యమైంది. శనివారం రోజున కొంచెం విశ్రాంతి తీసుకోవడం శరీరానికి శ్రేయస్కరం. ఆరోగ్య సూచనలు. ఒకటి, తెల్లవారుజామున గాలి పీల్చడం, నడక చేయడం. రెండు, ఆహారంలో పచ్చని కూరగాయలు, పాలు, పండ్లు చేర్చడం. మూడు, శుక్రవారం రోజున పేదవారికి నీరు, పాలు లేదా పండ్లు దానం చేయడం. మానసిక స్థితి, మెంటల్ అండ్ ఇమోషనల్ ఎనర్జీ. ఈ వారం మీరు భావోద్వేగంగా, చురుకుగా, కానీ కొన్నిసార్లు ఆలోచనలలో గందరగోళంగా ఉంటారు. బుధుడు మీకు కొత్త ఆలోచనలు, సృజనాత్మక దృక్పథం ఇస్తాడు. మీ మనసు ఒకేసారి అనేక విషయాలపై దృష్టి పెట్టడానికి ప్రయత్నిస్తుంది. అందుకే ప్రాధాన్యతను గుర్తించి నిర్ణయం తీసుకోవాలి. మీ మాటలపై నియంత్రణ అవసరం. తక్షణ కోపం తరువాత పశ్చాత్తాపం రావచ్చు. ధ్యానం లేదా జపం చేయడం ద్వారా మనస్సుకు సమతుల్యత వస్తుంది. రోజు ఉదయం గణపతి లేదా సుబ్రహ్మణ్య స్వామి ప్రార్థన చేయడం మానసిక శాంతిని ఇస్తుంది. దేవతా పూజ, ఆధ్యాత్మిక సూచనలు. ఈ వారం మిథున రాశివారికి గణపతి, సుబ్రహ్మణ్య స్వామి మరియు విష్ణువు పూజ శ్రేయస్కరం. శుభదినాలు నవంబర్ తొమ్మిది, పదకొండు, పన్నెండు. పూజా మంత్రం ఓం సుబ్రహ్మణ్యాయ నమః లేదా ఓం శ్రీం బుధాయ నమః. పూజా విధానం: ఉదయం పసుపు పువ్వులు లేదా పచ్చని తులసి ఆకులు సమర్పించండి. ఆ రోజుల్లో పచ్చ బెంగుళూరు పప్పుతో అన్నదానం చేయడం లేదా ఆవులకు ఆహారం పెట్టడం ఎంతో శ్రేయస్కరం. గురువారం రోజున విష్ణు సహస్రనామం పఠించడం. ఆంతిమ సారాంశం. మిథున రాశి వారికి నవంబర్ ఎనిమిది నుండి పన్నెండు వరకు విద్య, వృత్తి, ఆరోగ్య రంగాలలో సానుకూలమైన మార్పులు కనబడతాయి. మీ కృషి, మాటల చాతుర్యం, ధైర్యం ఇవే మీ విజయానికి కారణమవుతాయి. ధ్యానం, ప్రార్థన, క్రమశిక్షణ మీ జీవితాన్ని మరింత శాంతియుతంగా మారుస్తాయి. గ్రహ పరిణామాలు, శుభసూచనలు, దోష నివారణలు, వారాంతపు ఫల సమీక్ష. గ్రహ పరిణామాల సమీక్ష, ప్లానెటరీ మూవ్మెంట్స్. ఈ కాలంలో మిథున రాశి వారిపై ప్రధానంగా ప్రభావం చూపే గ్రహాలు బుధుడు, శుక్రుడు, కుజుడు మరియు శని. వీరి సంచారాలు ఈ వారం మీ జీవితంలోని అన్ని విభాగాలను ప్రభావితం చేస్తాయి. బుధుడు రాశి అధిపతి తులరాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలకు చురుకుదనం, మాటల్లో మాధుర్యం మరియు వ్యాపార బుద్ధి కలుగుతుంది. ఈ బుధుడు మీకు కొత్త అవకాశాలు, తెలివైన నిర్ణయాలు మరియు వాణిజ్య అభివృద్ధి ఇస్తాడు. మీరు ఇతరులను సులభంగా ఆకర్షించగలుగుతారు. శుక్రుడు ప్రేమ, సుఖం, కళల గ్రహం. శుక్రుడు ఈ వారం మీ రాశికి మానసిక సంతోషం, కుటుంబ సౌఖ్యం మరియు భావోద్వేగ శాంతి ఇస్తాడు.
ప్రేమ జీవితం పుష్టిగా ఉంటుంది. కళారంగంలో ఉన్న వారికి గుర్తింపు లభిస్తుంది. కుజుడు శక్తి, ధైర్యం, వ్యయగ్రహం. ధనస్థానంలో ఉన్న కుజుడు ఈ వారం మీకు ధైర్యం, ప్రేరణ ఇస్తాడు, కానీ వ్యయాలను కూడా పెంచుతాడు. మీరు చేసే ప్రతి పని ఉత్సాహంతో నిండుతుంది. అయితే కోపాన్ని నియంత్రించాలి, లేకపోతే వాదనలు రావచ్చు. శని క్రమశిక్షణ, ఓర్పు గ్రహం. శని మీ వృత్తి, కృషి, క్రమశిక్షణను పరీక్షిస్తాడు. మీరు చేసే పనిలో నిరంతర కృషి ఉంటే ఫలితాలు అద్భుతంగా వస్తాయి. ఆలస్యం జరిగినా చివరికి విజయం మీదే అవుతుంది. శుభ సూచనలు. ఒకటి, మీకు ఈ వారం మూడు ముఖ్యమైన శుభసూచనలు కనిపించవచ్చు. కొత్త సమాచారం లేదా పరిచయం మీ జీవితాన్ని మార్చే అవకాశం కలుగజేస్తుంది. వారాంతం నవంబర్ పదకొండు, పన్నెండు లో ఒక శుభవార్త రావచ్చు. పాత ఆలోచన వాస్తవ రూపం దాల్చుతుంది. రెండు, ఇంటిలో చిన్న పూజా కార్యక్రమం లేదా కుటుంబంలో ఏదైనా ఆనందకరమైన సమయం జరగవచ్చు. మూడు, స్నేహితులు, సహచరుల సహకారం లభిస్తుంది. దోష నివారణలు, పరిహారాలు. మిథున రాశివారు ఈ క్రింది పరిహారాలను చేస్తే అన్ని గ్రహ ప్రభావాలు సానుకూలంగా మారుతాయి. ఒకటి, బుధ దోష నివారణ. పచ్చని మణి ఎమరాల్డ్ ధరించడం బుధవారం రోజున జ్యోతిష సూచన ప్రకారం. ఓం బుధాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం తొమ్మిది సార్లు జపించండి. రెండు, శుక్రదోష నివారణ. శుక్రవారం రోజున తెల్లని పువ్వులు, పాలు లేదా వెన్నతో పూజ చేయండి. పేదవారికి పాలు లేదా చక్కెర దానం చేయండి. మూడు, కుజ దోష నివారణ. మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. ఎరుపు వస్త్రం లేదా పండు దానం చేయండి. నాలుగు, శని ప్రభావం శాంతి కోసం శనివారం నల్ల నువ్వులు లేదా నూనె దీపం వెలిగించండి. గుడి వద్ద పేదలకు దానం చేయడం ద్వారా శనిదేవుడు ప్రసన్నమవుతాడు. వారాంతపు శుభసూచనలు. తేదీ, ప్రధాన ఫలితం, శుభసూచన. నవంబర్ ఎనిమిది మనోశాంతి, కుటుంబ సమన్వయం, పెద్దవారి ఆశీస్సులు పొందండి. నవంబర్ తొమ్మిది విద్యార్థులకు విజయం, గణపతి పూజ చేయండి. నవంబర్ పది వ్యాపార, ఉద్యోగ ప్రగతి, కొత్త ప్రణాళికలు ప్రారంభించండి. నవంబర్ పదకొండు ప్రేమ, స్నేహ సంబంధాల్లో ఆనందం, శుక్రపూజ శ్రేయస్కరం. నవంబర్ పన్నెండు ఆధ్యాత్మిక శాంతి, ధనలాభం, సుబ్రహ్మణ్య స్వామి దర్శనం శుభం. సారాంశం: మిథున రాశి వారికి నవంబర్ ఎనిమిది నుండి పన్నెండు వరకు విద్య, వృత్తి, ఆరోగ్య రంగాలలో సానుకూలమైన మార్పులు కనబడతాయి. మీరు మాటతో, ఆలోచనతో, ధైర్యంతో ముందుకు సాగుతారు. దేవుడిపై భక్తి, ధ్యానం మరియు క్రమశిక్షణ మీ జీవితాన్ని బలమైన పునాది అవుతాయి. శత్రువుల నుండి రక్షణ ఉంటుంది. కొత్త మార్గాలు, కొత్త స్నేహాలు, కొత్త ఆలోచనలు ఈ కాలంలో మీ జీవితంలో వెలుగులు నింపుతాయి. ప్రభావ పరిణామాల సమీక్ష, ప్లానెటరీ మూవ్మెంట్స్ ఓవర్వ్యూ. ఈ కాలంలో మిథున రాశి వారిపై ప్రధానంగా ప్రభావం చూపే గ్రహాలు బుధుడు, శుక్రుడు, కుజుడు మరియు శని. వీరి సంచారాలు ఈ వారం మీ జీవితంలోని అన్ని విభాగాలను ప్రభావితం చేస్తాయి. బుధుడు రాశి అధిపతి తులరాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలకు చురుకుదనం, మాటల్లో మాధుర్యం మరియు వ్యాపార బుద్ధి కలుగుతుంది. ఈ బుధుడు మీకు కొత్త అవకాశాలు, తెలివైన నిర్ణయాలు మరియు వాణిజ్య అభివృద్ధి ఇస్తాడు. మీరు ఇతరులను సులభంగా ఆకర్షించగలుగుతారు. శుక్రుడు ప్రేమ, సుఖం, కళల గ్రహం. శుక్రుడు ఈ వారం మీ రాశికి మానసిక సంతోషం, కుటుంబ సౌఖ్యం మరియు భావోద్వేగ శాంతి ఇస్తాడు. ప్రేమ జీవితం పుష్టిగా ఉంటుంది. కళారంగంలో ఉన్న వారికి గుర్తింపు లభిస్తుంది. కుజుడు శక్తి, ధైర్యం, వ్యయగ్రహం.
ధనస్థానంలో ఉన్న కుజుడు ఈ వారం మీకు ధైర్యం, ప్రేరణ ఇస్తాడు, కానీ వ్యయాలను కూడా పెంచుతాడు. మీరు చేసే ప్రతి పని ఉత్సాహంతో నిండుతుంది. అయితే కోపాన్ని నియంత్రించాలి, లేకపోతే వాదనలు రావచ్చు. శని క్రమశిక్షణ, ఓర్పు గ్రహం. శని మీ వృత్తి, కృషి, క్రమశిక్షణను పరీక్షిస్తాడు. మీరు చేసే పనిలో నిరంతర కృషి ఉంటే ఫలితాలు అద్భుతంగా వస్తాయి. ఆలస్యం జరిగినా చివరికి విజయం మీదే అవుతుంది. శుభ సూచనలు. ఒకటి, మీకు ఈ వారం మూడు ముఖ్యమైన శుభసూచనలు కనిపించవచ్చు. కొత్త సమాచారం లేదా పరిచయం మీ జీవితాన్ని మార్చే అవకాశం కలగజేస్తుంది. వారాంతం నవంబర్ పదకొండు, పన్నెండు లో ఒక శుభవార్త రావచ్చు. పాత ఆలోచన వాస్తవ రూపం దాల్చుతుంది. రెండు, ఇంటిలో చిన్న పూజా కార్యక్రమం లేదా కుటుంబంలో ఏదైనా ఆనందకరమైన సమయం జరగవచ్చు. మూడు, స్నేహితులు, సహచరుల సహకారం లభిస్తుంది. దోష నివారణలు, పరిహారాలు. మిథున రాశివారు ఈ వారం ఈ క్రింది పరిహారాలను చేస్తే అన్ని గ్రహ ప్రభావాలు సానుకూలంగా మారుతాయి. ఒకటి, బుధ దోష నివారణ. పచ్చని మణి, ఎమరాల్డ్ ధరించడం బుధవారం రోజున జ్యోతిష సూచన ప్రకారం. ఓం బుధాయ నమః మంత్రాన్ని ప్రతిరోజు ఉదయం తొమ్మిది సార్లు జపించండి. రెండు, శుక్ర దోష నివారణ. శుక్రవారం రోజున తెల్లని పువ్వులు, పాలు లేదా వెన్నతో పూజ చేయండి. పేదవారికి పాలు లేదా చక్కెర దానం చేయండి. మూడు, కుజ దోష నివారణ. మంగళవారం హనుమాన్ చాలీసా పఠించండి. ఎరుపు వస్త్రం లేదా పండు దానం చేయండి. నాలుగు, శని ప్రభావం శాంతి కోసం శనివారం నల్ల నువ్వులు లేదా నూనె దీపం వెలిగించండి. గుడి వద్ద పేదలకు